కాకినాడ జిల్లా కాకినాడ సిటీ స్ట్రాంగ్ రూమ్ పరిశీలనకు వచ్చారు అభ్యర్థులు. ఏజెంట్ల వివరాలు లాగ్ రిజిస్టర్లో తప్పనిసరిగా నమోదు చేయాలన్నారు. కాకినాడ జేఎన్టీయూలో భద్రపరిచిన ఈవీఎం స్ట్రాంగ్ రూమ్ల వద్ద భద్రతా నిఘా వ్యవస్థను శనివారం జిల్లా కలెక్టర్, జిల్లా ఎన్నికల అధికారి జె నివాస్ ఇతర ఎన్నికల అధికారులతో కలిసి పరిశీలించారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ సెంట్రల్ లైబ్రరీలో భద్రపరిచిన పిఠాపురం, జగ్గంపేట, ప్రత్తిపాడు నియోజకవర్గాలకు సంబంధించిన ఈవీఎంల స్ట్రాంగ్ రూమ్లను పరిశీలించి అధికారుల వివరాలు అడిగి తెలుసుకున్నారు. అనంతరం లాగ్ రిజిస్టార్లో సంతకం చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ జేఎన్టీయూలో ఈవీఎంలను స్ట్రాంగ్ రూముల్లో సురక్షితంగా భద్రపరచడం జరిగిందన్నారు. స్ట్రాంగ్ రూమ్ల వద్ద భద్రతా నిఘా వ్యవస్థను పరిశీలించేందుకు రెండు మూడు రాజకీయ పార్టీల ప్రతినిధులు ఏజెంట్లను తీసుకువెళ్లడం జరుగుతుందని, స్ట్రాంగ్ రూమ్ల పరిశీలన వచ్చేవారి వివరాలు తప్పనిసరిగా లాగ్ రిజిస్టార్లో నమోదు చేయాలని జిల్లా కలెక్టర్, జిల్లా ఎన్నికల అధికారి జె నివాస్ అధికారులకు ఆదేశించారు. ఈ పరిశీలనలో కలెక్టర్ వెంట ఎన్నికల అధికారులు ఉన్నారు.
కానీ ఇద్దరు కానీ ఇండిపెండెంట్ కానీ రెండు పార్టీ క్యాండిడేట్లు లేదంటే వాళ్ళు తీసుకొచ్చి ఇక్కడ చూపించాలి. ఎలా ఉంది అక్కడే చూపిస్తే ఇబ్బంది కాదు. అర్థమైందా? ఖచ్చితంగా దీన్ని యూజ్ చేయండి. వాళ్ళు వచ్చేటప్పుడు ఒక ఒక వ్యక్తి ఉంటే ఇంకొక పార్టీ వాళ్ళు చేసి చేసి అది ఎవరు వాళ్ళు ఇక్కడ తీసుకొచ్చి చూపించాలి. వాళ్ళ చేత నాకు కూడా ఎంట్రీ చేయించాలి.